తిరుమల శ్రీ శ్రీవేంకటేశ్వరిని బంగారు గోపురంపై ఉన్న విమాన వెంకటేశ్వర ఎవరి ఎవరికోసము కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీ స్వామి వెలసి ఉన్న స్థానంలో బంగారు గోపురం వెండి ద్వారంలో కొలువై శ్రీ స్వామి ఉంటారు వెండి ద్వారం గోపురంపై ఉన్న స్వామి ప్రదేశాన్ని చూసేందుకు దర్శనమయ్యాక చాలా మంది గోపురంపై ఉన్న స్వామిని చూసి దర్శించి నమస్కరిస్తుంటారు వాయువ్య దిశలో ఉన్న ఈ స్వామిని విమాన వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారు మహావిష్ణువు ఆనతితో ఘరుత్మంతుడు వైకుంఠం నుంచి ఈ విమాన వెంకటేశ్వరుణ్ణి తీసుకువచ్చాడు ఆ దర్శనము పశుపక్షాదుల కోసము దేవతల కోసము ఆకాశాన్నించి ముక్కోటి దేవతలు దిగివచ్చి స్వామిని సేవించుకోవడం కోసమే మన పగలు రాత్రితో వారికి సంబంధం లేదు కనుక వారి సమయం వేరు గనక భూమి క్రింద ఉన్నా భూమిపై ఉన్నా అన్ని లోకాల వారికి ఇచ్చే దర్శనమే అది తిరుమల వారు తప్పక విమాన వెంకటేశ్వరుణ్ణి స్వామి పాదాలను దర్శించి తరించండి